నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ భాద్రపద మాసం మొదలు కాబోతోంది.
సూర్యోస్మి తల్లి.
రేపు 24వ తారీఖుగా మనం చూసుకుంటే కనుక 24వ తారీఖు నుంచి భాద్రపద మాసం మొదలవుతుంది. సో భాద్రపద మాసానికి సంబంధించి ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ఈ మాసాన్ని ఎలా చూస్తారు? అలాగే ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది, తద్వారా ఎటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడచ్చు మీ ద్వారా?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇన్ప్యూరిఫైడ్ థాట్స్, ఆలోచనలు క్వాలిటీగా లేవు. అలాగే ఆచరణ కూడా జీవితంలో క్వాలిటీగా లేవు.
మరి ఆచరణే ఆలోచనే లేకపోతే ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే చాలా దారుణమైనటువంటి దుష్ప్రభావాలను అనుభవిస్తూ అందరి జీవితాల్లోనూ కొలెస్ట్రాల్ ఉందా, కొవ్వు అంటే రెండు రకాలుగా మాట్లాడుకోవచ్చు.
ఉంది. తిడుతున్నారా? కరెక్ట్. కొలెస్ట్రాల్ అనేది ఇబ్బంది పెడుతుంది
అంటే కొలెస్ట్రాల్ ఇబ్బంది పెడుతుంది గుండెని, కొవ్వు ఇబ్బంది పెడుతుంది జీవితాన్ని.
జీవితాన్ని.
కొవ్వు ఎక్కువై చేసేటువంటి పనులు చాలా చండాలంగా ఉన్నాయి, దారుణంగా ఉన్నాయి, అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి.
రైట్.
ఇవి రెండింటిని ప్యూరిఫై చేయడానికి మనకి గణపతి వచ్చాడు. గణాలకు అధిపతి మనల్ని రక్షించడానికి, శుద్ధి చేయడానికి వచ్చాడు. అందుకని ఏదైనా తప్పు చేస్తే ఏం చేయమంటారు?
గుంజిళ్ళు తీయమంటారు, చెంపలు వేసుకోమంటారు.
లెంపలు వేసుకుని గుంజిళ్ళు తీయడం ద్వారా మనం మన ఆలోచనల్ని ప్యూరిఫై చేయగలుగుతాం. అంటే ఈ చెవుని ముందు ఎడమ చేతిని కుడి చెవితో పట్టుకుని కిందకి లాగి, కుడి చేతితో ఎడమ చెవిని కిందకి లాగుతాం. దీని ద్వారా ఏమవుతుందంటే బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది, ఆలోచనల్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
ఓకే ఓకే
ఇది మనం ఎమోషనల్గా మనం మాట్లాడేది.
రైట్.
ఫిజికల్గా ఇప్పుడు ఈ కొలెస్ట్రాల్ అనేది చాలా దారుణంగా ఇబ్బంది పెడుతూ fatty liver, liver cirrhosis, liver cancer, bilirubin బాడీలో ఎక్కువ ఎక్కువడం, ఇన్ఫెక్షన్స్, దాన్ని ఏమంటారు యూరిక్ యాసిడ్, ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. అవసరానికి మించి అతిగా తినేస్తున్నాం, జీవితానికి తృప్తి అనేది లేదు. మాట్లాడేటప్పుడు ఎప్పుడైతే స్టమక్ పాడైందో మనం మాట్లాడే మాటలు కూడా ఆ రకంగానే అవతల వాళ్ళని దూషించడం, ద్వేషించడం, ఇవన్నీ బాగా ఎక్కువైపోయాయి.
పిచ్చి మాటలు, బూతులు మాట్లాడటం,
ఇప్పుడు మాట్లాడడం పక్కన పెడితే ఒక వీడియో చూస్తారు, అది చూసింది బాగుంది బాగాలేదు, బాగుంటే సంతోషించు, ఒక లైక్ కొట్టు, లేదా చిన్న కామెంట్ బాగుందని పెట్టు. బాగాలేకపోతే బాగాలేదు కాదు అంటే బాగోకపోవడానికి ఏం ఉండదు, మనకు తోచిన ఒక విషయాన్ని చెప్పాము, దానివల్ల నీకు వచ్చిన నష్టం లేదు, నవ్వుకో, అజ్ఞానంతో మాట్లాడుతున్నారు అని చెప్పి ఈ తప్పుని చెప్పాలి.
ఇంకెంత
చాలా దారుణంగా మాట్లాడుతుంటారు, ఘోరంగా మాట్లాడు.
ఘోరంగా కమెంట్స్ బాబోయ్!
దానివల్ల నీకే నష్టం.
అవును.
ఇప్పుడు వీడియో చూడడం వల్ల, చేయడం వల్ల 10 మందికి మనం తెలుసుకున్న మంచి విషయాన్ని చెప్పాలనుకో, ద్వేషించడం వల్ల ఇది వ్యక్తిగతమైనటువంటి ద్వేషమే తప్ప ఇక్కడ వీడియోకి ద్వేషించేంత అవకాశం ఉండదు. ఇలాంటివన్నీ కూడా దానివల్ల వస్తాయి. కడుపు మంట, కడుపులో మంట, ఈ రెండు అంటే గ్యాస్ట్రిక్ అల్సర్స్, దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. జీవితంలో వెనకబడిపోతూ ఉంటారు. చదువు కూడా అబ్బదు జీవితానికి.
ఇట్లాంటివన్నీ అవును, మీరేం చేస్తారో మీ పిల్లలు అదే ఇమిటేట్ చేస్తారు, వాళ్ళు అదే దోవలోకి వస్తారుగా.
నేను నిన్ను ద్వేషిస్తున్నాను, నా కొడుకు నన్ను చూస్తూ ఉంటాడు, నన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, వాడు నన్ను ద్వేషిస్తూ ఉంటాడు.
అంతే.
మనం చేసింది మనకే అన్వయింపబడుతుంది. చెరపకురా చెడువు అని చెప్పేసి అని శాస్త్రం అదే చెప్పాడు.
అవును, సామెత ఉంది. అవును.
అందుకని ఇవన్నీ పోవాలి అంటే ఈ మాసం అంతా కూడా 30 రోజులు కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా దొండకాయని విరివిగా వాడడం ద్వారా మనకి కడుపు మంట, కడుపులో మంట కూడా తగ్గే అవకాశం ఉంది.
కన్యా రాశికి సంబంధించినటువంటి ఒక మాసంగా చూస్తారు.
చాలా బాగా గుర్తుందమ్మా. అంటే కన్యారాశికి అధిపతి బుధుడు. అలాగే గణపతి బుధుడికి అధిదేవతగా మనం గణపతిని కూడా భావిస్తాం. గణపతి పూజ చేయాలంటే బుధవారం చేస్తాం.
అవును.
గణపతికి పచ్చటి వస్త్రాన్ని కూడా ధారణ చేస్తాం. పెసలకి అధిపతి ఎవరు?
మళ్ళీ బుధుడు.
బుధుడు. అంటే పెసలు అంటే జ్ఞానాన్ని ఇస్తాయి, పచ్చగా ఉండేవి జ్ఞానాన్ని ఇస్తాయి. గణపతికి జ్ఞానప్రదాత. అందుకని గణపతి దగ్గరికి వెళ్ళినప్పుడు గుంజిళ్ళు తీస్తాం.
ఎస్.
ఈ భాద్రపద మాసంలో 30 రోజులు కూడా విరివిగా దొండకాయలను స్వీకరించండి.
ఓకే.
ఉదయం ఒక 5, మధ్యాహ్నం 5, సాయంత్రం 5.
అంటే జ్యూస్ రూపంలో చేసుకునేటట్టయితే బాగుంటుంది కదా అది.
పచ్చివి తింటే చాలా బాగుంటుంది. అసలు దొండకాయలు పండితే ఇంకా బాగుంటుంది. పండిన దొండకాయలు జ్యూస్ చేసుకోండి. ఈ భాద్రపద మాసం అంతా వాడండి.
ఎలా జ్యూస్ చేసుకోమంటారు?
ఒక 5 దొండకాయలు తీసుకుందాం. ఒక కొంచెం మిరియాల పొడి, చిన్న అల్లం ముక్క, కొంచెం సైంధవ లవణం, మీకు ఇంకా వీలైతే ఒక 4-5 తమలపాకులు, ఇంకా బాగా క్లీన్ అవుతుంది. తమలపాకు అద్భుతమైనటువంటి మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఉంది, అయస్కాంత తత్వాలు చాలా బాగుంటుంది.
కొంచెం మంచినీళ్ళు వేసి చేసుకోవచ్చా?
కొంచెం ఒక గ్లాసుడు నీళ్లు పోసి, లేదు చెరుకు రసం వేసి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా బాగుంటుంది ఫ్లేవర్.
మజ్జిగ వేసి, పల్లచట్టి మజ్జిగ వేసి జ్యూస్ చేసుకుని తాగొచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. మన శరీరంలో లివర్ని డీటాక్స్ చేస్తుంది.
ఓ
అంటే ఇప్పుడు కొలెస్ట్రాల్తో చాలా బాధపడుతున్నారు, చాలా రకాల డైట్లు అవి ఇవి ఫాలో అవుతున్నారు. ఏమీ చేయక్కర్లేదు, సింపుల్గా దొండకాయలు.
రైట్. బాగా మద్యం సేవించటం వల్ల కూడా లివర్ డ్యామేజ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుందా?
అవును, చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా. వాళ్ళు ఆ స్థితిలోంచి కూడా బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. సరే, రేపొద్దుట ఏం చేస్తారని పక్కన పెడితే ముందు చెడిపోయిన లివర్ని బాగు చేసుకోవడానికి దొండకాయలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
యా.
ఈ రకంగా రెగ్యులర్గా తీసుకుంటూ ఉదయం ఏదైనా తినటానికి ముందు, బిఫోర్ ఫుడ్ అనమాట, మధ్యాహ్నం భోజనానికి ముందు, సాయంత్రం కూడా 6-7 గంటల సమయంలో, అంటే సాయంత్రం తినకూడదు అసలు ఒరిజినల్గా, కానీ ఏదో తినే అలవాటు పడిపోయాను. ఒకవేళ ఏదైనా ఫ్రూట్ తినాలి అనుకుంటే బొప్పాయి తినాలి తప్ప ఫ్రూట్స్ విటమిన్ సి ఉన్నవి తినకూడదు.
తినకూడదు, జలుబు చేస్తుందా
అంటే సిస్టమ్ పాడవుతుంది.
సిస్టమ్?
అందుకని ఏంటంటే బొప్పాయికి తినడానికి ముందు దొండకాయలు తిని ఒక అరగంట ఆగి బొప్పాయి తినండి, సలాడ్లా తినండి.
బాబాయ్ సలాడ్ లాగా.
ఎప్పుడు కూడా సూర్యాస్తమయం తర్వాత ఆహారం నిషిద్ధం, వండిన ఆహారం నిషిద్ధం. దొండకాయలకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఉదయం ఒక 6 గంటలకు పెట్టుకుని, మధ్యాహ్నం 12 గంటలకు పెట్టుకుని, సాయంత్రం 6 గంటలకు పెట్టుకుంటే సిస్టమేటిక్గా ఉంటుంది.
చాలా పెద్ద అపవాదు ఉంది దొండకాయకి. దొండకాయలు చిన్నపిల్లలకి పెట్టకండి, మొద్దు బారిపోతుంది బుర్ర అని అంటుంటారు. మీరు ఎలా చూస్తారు దీన్ని?
దీనికి నేను శాస్త్రంలో వెతికినప్పుడు, మనం పురాణం గురుకుల పాఠశాల ఉన్నప్పుడు విపరీతంగా అల్లరి చేసే పిల్లల్ని అప్పట్లో దొండకాయలు మరి అంటే తీగ జాతి సంబంధించిన ఇది తీగ పుష్పము ఫలంగా ఉంది వస్తుంది, పండు అవుతుంది.
అవును అవును.
బాగా అల్లరి చేసే పిల్లల్ని దొండపాదు కింద కూర్చోబెట్టి చదివించేవారట. దొండపాదు కింద కూర్చోబెట్టి చదివించేవారు.
అయ్య బాబాయ్, అంటే కంట్రోల్ వస్తుందా?
అంటే దాని అర్థం ఏంటి? అల్లరిని తగ్గిస్తుంది, బుద్ధి కుశలత పెరుగుతుంది, అంతే తప్ప బుద్ధిమాంద్యం వస్తుంది కాదు.
మరి ఇది రివర్స్, మరి రివర్స్లో ఎందుకు ఇట్లా వచ్చేసింది?
అదే అంటే వాళ్ళు అలా అర్థం చేసుకున్నారు, బుద్ధిమాంద్యం రాదు, అల్లరి చేసేవాడు అల్లరిని తగ్గిస్తాడు. దొండకాయకి ప్యూరిటీ శక్తి ఉంది.
శుభ్రంగా పెట్టచ్చు పిల్లలకి.
శుభ్రంగా పెట్టండి, వాళ్ళలో ఇంప్యూరిటీస్ ఉంటే పోయి వాళ్ళ బ్రెయిన్స్ షార్ప్ అయ్యి బాగా చదువుకుంటారు, జ్ఞానం వస్తుంది.
రైట్. జ్యూస్ రూపంలో కాకుండా ఈ ఫ్రైస్ కానీ కర్రీస్ కానీ ఇవన్నీ ఎలాగో చేస్తాంగా, డీప్ ఫ్రై కాదు.
అంటే మరీ ఎక్కువగా డీప్ ఫ్రైలు చేయకండి, చిన్న చిన్న ముక్కల కింద కోసి ఆవిరి పట్టి కొంచెం ఉడికించిన తర్వాత తాలింపు వేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. పచ్చివి పండిన తర్వాత పెడితే ఇంకా అద్భుతం జ్యూస్ ఇస్తే.
రైట్.
దీన్ని దానిమ్మలో కలిపి జ్యూస్ చేయొచ్చు.
ఓ, దానిమ్మ పండు జ్యూస్తో.
దానిమ్మకి ఏదైతే క్వాలిటీ ఉందో అదే క్వాలిటీ దొండకాయకు ఉంది. దొండకాయ తినొద్దు అని అనుకుంటే దానిమ్మకాయ కూడా తినొద్దు, రెండింటికి ఒకటే క్వాలిటీ ఉంది.
<laughs>
దానికి అంటే దాన్ని ఏమంటారు, వగరు రుచి.
అవును, కొంచెం వగరు ఉంటుంది.
దానిమ్మకాయకి ఏముంది, దొండకాయ ఎలా ఉంటుంది, వగరుగానే ఉంటుంది, ముగ్గితే పుల్లగా ఉంటుంది.
అవును, పండు అయిపోతుంది.
దొండకాయ పుల్లగా ఉంటుంది కొంచెం, దానిమ్మకాయ పుల్లగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది.
అవునా?
ఇవి రెండు ఒకే క్వాలిటీని కలిగి ఉన్నాయి, ప్యూరిఫైయర్స్. అందుకని దొండకాయని దానిమ్మకాయని కలిపి పదాలు ఏమున్నాయో, దొండ దానిమ్మ,
కూడా చేసుకోవచ్చా? దానిమ్మ దాదా.
దాకారాన్ని అంటే దాకారానికి అక్షరానికి అద్భుతమైనటువంటి శక్తి శుక్రశక్తి. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అంటుంటాం. ధ అందుకని అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది.
శుక్రుడు జయంది, శుక్రుడు లేనిది.
శుక్రాచార్యుడు గురువు అమ్మ.
ఎగ్జాక్ట్. అసలు శుక్రుడు లేని పోర్ట్ఫోలియో ఏముంది? ఆయన తర్వాత ఏ గ్రహమైనా అని అనిపిస్తుంది. అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ భాద్రపద మాసాన్ని ప్రతి ఒక్కరు కూడా భాద్రపద మాసంలో ఈ వెజిటబుల్ని విరివిగా వాడుకుంటూ బుద్ధి కుశలత పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి చాలా చాలా అనివార్యంగా ఉంది. వాళ్ళు రేపు మనం అందరం కూడా
అవును, కన్యారాశి కదా, అది సహజంగా మేషరాశి నుంచి ఎన్నో స్థానం అయింది, 6 అంటే ఇంకా
6th house డైలీ లైఫ్ కదా, రుణ రోగ శత్రు అమ్మ బాబాయ్ అవన్నీ కూడా పోతాయి.
పోతాయి.
<laughs>
దొండకాయలు విరివిగా వాడండి, రుణ రోగ శత్రు బాధలు తొలగించుకోండి.
బ్యూటిఫుల్. <laughs>